సో గాయస్ ఈ విధంగా అయితే ఉంది. అప్పుడు చోళ సామ్రాజ్యంలో మేబీ అప్పట్లో ఇలాగే ఉంటుంది. నాకు మనం ఈ మార్గం పోంటి ఇప్పుడు లోపలికైతే వెళ్ళాలి.
Audio Jungle.
Guys ఇప్పటి వరకు ఎలాంటి ట్రెక్కింగ్లో వచ్చినామో తెలియదు, కానీ ఇప్పుడు అసలు అసలు ఆట ఇప్పుడు ఉంది. ఇప్పటి నుంచి వెళ్ళే మార్గం అదొక రకమైన మార్గము. అసలు మీరు చూసుకోవచ్చు. శ్వాస మనం ఇప్పుడు వెళ్ళేది ఇది అసలైన మార్గము. సో మీరు రావాలనుకున్న వాళ్ళు చాలా మంది చాలా జాగ్రత్తగా చూసి చూసుకొని ఆలోచించుకుని రండి. అనుకున్నంత ఈజీగా అయితే లేదు.
ఇంత ప్లేస్ పెట్టుకొని ఇక్కడ ఎందుకు ఎవరు రావట్లేదు, వీడియోస్ కొట్టట్లేదు అనుకున్నా. ఇంత రిస్క్ తీసుకోవడం ఎవరికి ఇష్టం లేదురా.
సో ఇలాంటి ప్లేసెస్ పెట్టుకొని ఎవ్వరు కూడా వీడియోస్ అయితే చేయలేదు. వావ్, ఇది ఇట్లాంటి అడ్వెంచర్స్ కావాలి. నేను అనుకున్న విజన్కి, నేను ఎక్కాలనుకున్న ట్రెక్కింగ్, నేను చేయాలనుకున్న అడ్వెంచర్ ఫస్ట్ మొదటి స్టెప్. చాలా అంటే చాలా అడ్వెంచరస్గా ఉంది. అది మళ్ళా మన వనపర్తి డిస్టిక్లో. ఓ ఇక్కడ లోపలికి ఉంది శివాంగా, మన ఇక్కడ లోపలికి వెళ్ళాలి. అబ్బో సో గాయస్
చూసి నువ్వు చక్కగా పోతున్నా, నువ్వు చూసి ఒక అందరికలు తేనె తెట్టెలుండి.
అనుకున్న దానికంటే డబల్ ట్రిపుల్ అడ్వెంచరస్గా ఉంది. ఇక్కడ పెద్ద గుహనే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇంకా దారుణంగా ఉంది రోడ్డు.
ఆగురా అప్పుడు రా నాకు.
మనం ఆల్మోస్ట్ పైకి వచ్చినాము. ఇక్కడ కొండల మధ్యలో మనకు బ్యూటిఫుల్గా ఫ్లవర్స్ అయితే కనిపించినాయి. సేమ్ ఇవి ఎలా ఉన్నాయంటే మన జాజిమల్లి పూలు ఉంటాయి కదా, సో అలాగే ఉన్నాయి ఈ ఫ్లవర్స్. ఒకసారి అక్కడ దాకా చూడండి, వచ్చే మార్గంలో మంచిగా ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో అది డిజైన్ చేశారని చెప్పేసి నేనైతే చెప్పాను, బట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అది ఎవరో నిజంగానే డిజైన్ చేసినట్టే ఉంది. అది
మొత్తం అయితే గుహలు ఉన్నాయి బ్రో. గుహలు చూస్తే ఎలా ఉన్నాయి? గుహలలో ఏమున్నాయో ఏం కథనో కూడా తెలియదు. సో చూసుకోవచ్చు, ఇక్కడ ఇంకా ఈ గుహల మార్గం ఉంది. సో కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఇంటికి కొట్టినరా అది.
ఇక్కడ ఇంకా గుహల మార్గం ఉంది. మేబీ ఇక్కడ ఇంటి గుర్తు వేశారు, ఎందుకంటే ఈ గుహలలో ఏమైనా ఉంటాయని చెప్పేసి ఇంటి గుర్తు వేసేసారు, దారి మా మార్చారు. మొత్తం ఇక్కడ నుంచి అయితే గుహలు గుట్టలే పాకాలి. ఓవరాల్గా ఈ గుండెలు మొత్తం ఈ రాళ్ళు గుండ్లు కనిపిస్తున్నాయి మొత్తం టోటల్గా. ఇప్పుడు ఆ రాళ్ళు పై రాయి ఉంది కదా, ఆ పై రాయి పైకి ఎక్కాలి ఇప్పుడు మనం. రండి ఒకసారి.
మమ్మల్ని తీసే తరుణంలో నువ్వు కూడా కొంచెం జాగ్రత్త రా, కొంచెం కేర్ఫుల్గా రా. ఇక్కడ ఇంకా దారుణంగా ఉంది.
నువ్వు వెళ్ళు, నువ్వు ఆడికెళ్ళి కవర్ చేయి.
సో ఒకసారి వీడియో తీసుకోరా. సో గాయస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఇంకా చాలా భయంకరంగా ఉంది.
నువ్వు ఆనే
మీరు గాయస్ కనిపిస్తుందా అక్కడ లోపలికి? శివ కవర్ చేయి ఒకసారి, అక్కడ లోపల కనిపిస్తుందా? సో మనం ఈ మార్గం పోంటి ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలి. ఎంత భయంకరంగా ఉందో చూడండి ఒకసారి. సో దా గాయస్ చూడండి, అసలు ఎంత చీకటిగా ఉందో, పైన ఈ ఈ విధంగా ఉంది. సో మొత్తానికైతే ఏం కనబడట్లేదు. ముందరైతే పరమేశ్ బ్రో వెళ్తున్నాడు, ఆ తర్వాత శివ బ్రో అయితే రికార్డ్ చేస్తూ ఉన్నాడు. సో మేము ఫ్లాష్ ఆన్ చేసుకోవాల్సి వస్తుంది.
సో గైస్ ఇది వచ్చేసి చాలా
ఇది అసలు ఎలా ఉందో, ఎంత భయంకరమైన గుహ ఉందో. పైన గబ్బిలాలు చూడండి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ ఒక మార్గం ఉంది అండ్ లెఫ్ట్ సైడ్ కూడా ఒక మార్గం ఉంది. బట్ మనకున్న యారో మార్క్ మాత్రం స్ట్రైట్ గానే ఉంది. సో మనం పైకే వెళ్ళాలి. వచ్చేసే శివ ఎలా ఉందో. మనము ఈ చీకట్లో ఇంత పట్టపగలు కూడా ఫ్లాష్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుందంటే ఈ గుహ ఏ రేంజ్లో ఉందో మీరే అర్థం చేసుకోవాలి. సో మా కష్టానికి మీరు వన్ లైక్ వన్ షేర్ కొడితే బాగుంటుంది. సో వచ్చేసండి బ్రో.
వచ్చేసిన
అండ్ శివ, ఇది ఇప్పుడు మనం చూసిందే కాదు, నెక్స్ట్ ఇంకో గుహ కూడా ఉంది. సో మనం ఈ గుహలో వెళ్ళాలి, ఇంకో కూడా ఉంది.
మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఆహా, నాకు చోళ రాజ్యం అశోకుల chakravarthy కాలం నాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు చోళ సామ్రాజ్యంలో మేబీ అప్పట్లో ఇలాగే ఉంటుండే. నాకు మొత్తంలో యుగానికి ఒక సినిమా అనేది ఇది ఏమి లేదు. నేనైతే ఆ సినిమా ఇంచు ఇంచు చూశాను కాబట్టి నాకు ప్రతిసారి ఆ సినిమానే కనిపిస్తుంది. ఒక్కొక్క గుహ ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క రేంజ్లో ఒక విజువల్లో ఉంది.
కానీ
అండ్ ఇంకోటి భయంకరంగా కూడా ఉంది.
గుహలో కనిపిస్తుంది.
కానీ చేయవలసిన ట్రెక్కింగ్ మేము ఇంత ఉంటుందని అస్సలు అనుకోలేదు వాస్తవానికి చెప్పాలంటే. గాయస్ కింద పడుతుంది గాయస్,
ఇంత ప్రమాదకరంగా ఉంది.
ఇక్కడ చూసుకోవచ్చు.
మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతున్నాం.
అక్కడ ఏం లేదు. ఆరమానికి ఎక్కడ ఉంది? ఇక్కడే ఉంది. సో వచ్చేసాయి. సో గాయస్ ఇక్కడ ఆరో మార్క్స్, ఇక్కడ ఏం లేదు, మళ్ళీ ఇక్కడ ఉంది. అక్కడ చూడండి ఆ గుహ ఎలా ఉందో. సో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. సో మొత్తం గుహలే ఉన్నాయన్నమాట. సో కొంచెం కూడా ఎక్కడికి వస్తుంది వీడియో.
పడ్డదా? తాకిందా?
తాకింది వీడియో అని పెట్టు. సో గాయస్ అయినా ఇదైతే ఓవరాల్గా ఇది మూడో గుహనా నాలుగో గుహనా? చో ఆ నాలుగో గుహ ఇది.
నాలుగోది అనుకుంటా.
ఈ గుహల మార్గంలో వెళ్తున్నాము. సో ఇక్కడ మంచి మంచిగా ఎవరైనా హర్రర్ మూవీలు చేయాలనుకుంటే ఈ వీడియో చూసి మీరు హర్రర్ మూవీ చేసుకోవడానికి అసలు the best place అని చెప్పొచ్చు.
ఏమంటారు, టెర్రర్ లవర్స్ ప్లస్ ఏమంటారు నేచర్ లవర్స్ ఇద్దరు ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్కి వస్తే.
ఇక్కడ చూడు,
ఇంతకుముందు డి- అది ఏమంటారు
గాయస్, అసలు ఇదంతా వేరే ప్రపంచంలో ఉన్నట్టుంది. ఇదంతా వేరే ప్రపంచం యాక్చువల్గా. ఆరో మార్క్ ఎక్కడుందో కనబడట్లేదు. సో కొంచెం ముందుకు వెళ్తే తెలుస్తుంది అనమాట.
ఆనే నీ పైన ఉంది లెఫ్ట్ సైడ్.
అది ఇంటి కొడుతుంది,
ఈడ ఈడ లెఫ్ట్.
ఈడ ఉంది. ఆఫ్టర్
ఈ పక్కన నీ లెఫ్ట్ సైడ్ చూడు.
నా లెఫ్ట్ సైడ్ ఎక్కడ లేదు ఆరో. సో మళ్ళీ రోడ్ అయితే డెడ్ ఎండ్ క్లోజ్ అయింది. సో ఇక్కడ ఆరో మార్క్ అయితే డెడ్ ఎండ్ ఉంది. సో శివ, ఇది ఏది ఉండొచ్చు అంటే మేము ఫస్ట్ మనకు స్టార్టింగ్ గుహ కనిపించింది మేబీ అదే ఉండొచ్చు.
ఆ. ఆ, ఇంటి కొట్టిండ్రు.
సో మనం ఇక్కడ ఇట్టే వెళ్ళాల్సిందేమో.
ఏ కిందికి అయితే బాట ఉంది కానీ అది ఎటు పోతుందో తెలియదు.
సో కిందికే ఉంది బాట, రండి చూడండి ఒకసారి. ఏమన్నా కానీ రిస్క్ అయితే తీసుకుంటా,
ఆగు. ఆ బ్రో ఎటన్నా పోతే మళ్ళీ ప్రాబ్లం.
ఏమైనా కానీ రిస్క్ అయితే తీసుకుంటా. ఒకసారి చూడండి లోపలైతే ఏమేమో ఉన్నాయి శివ,
ఒక టూ మినిట్స్ ఆగు.
గబ్బిలాలు అవి ఇవి చాలా ఉన్నాయి ఇందులో అయితే. కాబట్టి ఎంత తొందర వస్తే అంత మంచిది మనకు. ఇది చూసుకోవచ్చు, ఇది ఐదో గుహ. ఇది ఇంకా అతి దారుణంగా ఉంది. ఇది ఐదోది గుహ వచ్చేసి.
బ్రో ఇది తీసుకెళ్ళు చెప్తా.
సో ఈ గుహ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది, ఏం కనబడట్లేదు కూడా మేబీ. గాయస్ ఇది చూసుకోవచ్చు, ఇది ఫైనల్ గా పైకెక్కే దారిలో ఐదో గుహ అనమాట. సో ఈ ఐదో గుహలో ఇంకా చాలా దారుణంగా ఉంది. పైకైతే ఇక్కడ ఇంకా స్టెప్స్ ఉన్నాయి. సో మొత్తం గబ్బిలాలే ఉన్నాయి. సో గబ్బిలాలు చూస్తే కూడా భయం వేస్తుంది అనమాట. ఇది ఇంకా చాలా అంటే చాలా ఎలా ఉందో చూడండి ఒకసారి.
సరే
సో ఇది ఇంకా మళ్ళీ మనం కిందికైతే దిగాలి నుంచి.
ముందుకెళ్ళు.
ఇది చాలా దారుణంగా ఉంది. సో
ఒక నిమిషం.
ఈ విధంగా మన కిందకి వెళ్తుంటే ఈ సందు మార్గం అయితే వెళ్ళాలి. చాలా భయంకరమైన ప్లేస్ అన్నమాట. ఒకసారి చూడండి.
సో ఇక్కడ లేదు బ్రో, ఇక్కడ దారి లేదు బ్రో,
దొరికిందా బ్రో?
దొరకట్లేదు, వెతుకుతున్నాం అదే.
అదే వెతుకుతున్నాం బ్రో. అక్కడైతే డెడ్ ఎండ్ కనబడుతుంది. ఈ బొక్కనే వాకాలనుకుంటా, అట్లే ఉండండి నేను చూసుకుంటా. రెండు నిమిషాలు దారి చిన్నలో చెప్పేస్తా.
జాగ్రత్త రై.
వీడియో పెట్టినా
పెట్టినా.
దాన్ని వచ్చేసి
ఒక్క నిమిషం ఆనే ఉండు.
ఆగరా శివ లేకపోతే.
ముందు శివనే.
సో గాయస్ ఈ విధంగా అయితే ఉంది పైకి వచ్చే మార్గం.
అబ్బో, సో ఎంత దారుణంగా ఉందో చూసుకోవద్దు మీరు.
విజయ్ బ్రో
ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ఆరోమాక్స్ యాక్చువల్గా మళ్ళీ కనిపిస్తుంది కదా కోట, అక్కడికి వెళ్ళాలి. ఆరోమాక్స్ ఇక్కడ ఉన్నాయి. ఫైనల్గా పైకి వచ్చేసినాం. అక్కడ ఇక్కడ మొత్తం తిప్పలు పడి. ఓ నో, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ వ్యూస్ అయితే చూసుకోండి ఒకసారి ఎలా ఉందో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గ్రీనరీగా. అండ్ మీకు అప్పుడు చూపించాను కదా చెరువు, అదే పైకి ఎక్కాం కదా, బాగా అంత ఆయాసం వస్తుంది. అక్కడ చూశారు కదా మన వాళ్ళు ఎంత కష్టపడుకుంటూ వాకుతున్నారు. సో మొత్తానికి అయితే పైనకి వచ్చినాము. సో ఇప్పుడు మనం పైన వచ్చేసి దీనికి అప్పట్లో రాజుల కాలం నాటివి ఫిరంగి అయితే ఉందంట. సో మన ఫిరంగిని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం వెళ్ళేదానికి మొత్తం స్టెప్స్ ఉన్నట. సో ఈ స్టెప్స్ ఎంపట మనం అక్కడ కనపడుతుంది కోట, సో అక్కడికైతే వెళ్ళాలి. సో నేను స్టెప్స్ ఎంపట వెళ్ళిపోతున్నాను. సో మాకు టైం అయిపోతుంది. సో టైం అయితే ఫైవ్ ఫార్టీ అవుతుంది ఆల్మోస్ట్. అందుకని త్వరగా త్వరగా వీడియో అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నా. సో గాయస్ మొత్తానికి అయితే పైకి వచ్చేసినాము. ఇదే మన డెస్టినేషన్, ఇంకా పైకి వెళ్ళాలి.
లొకేషన్ చూడండి గైస్.
సో అప్పట్లో ఏర్పాటు చేసిన మెట్ల మార్గం అయితే మొత్తం పడిపోయింది, చెల్లా చెదురు పడిపోయింది.
సో ఈ టైంలో కూడా మంచిగా మొత్తం పేర్కొని ఏ విధంగా అనిపిస్తుంది ఒకసారి చూడండి టోటల్ గా.
ఒకసారి చూడండి ఒకసారి ఎలా ఉందో. సో ఒకసారి అయితే నేను ఇంకా పైకి వెళ్తాను. సో వచ్చేసి పైకి వెళ్దాం. సో అప్పట్లో పైన ఉండి శత్రువుల మీద దాడి చేసే ఫిరంగిలు ఉంటాయి కదా, సో ఆ ఫిరంగి ఇంత హైట్లో ఏర్పాటు చేశారు. ఎంత హైట్లో ఉందనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఊరు పక్కన చెరువులు అన్నీ కనిపిస్తాయి ఒకసారి చూడండి.
వావ్, శివా ఇక్కడ ఉంది ఫిరంగి,
ఊరు చెరువులు కనిపిస్తాయి మనకి ఇక్కడ
ఇక్కడ పైకి రా.
చుట్టుపక్కల.
ఈ ఫిరంగితోటే ఈ చుట్టుముట్టు ఎవరైనా శత్రువులు అటాక్ చేస్తే ఈ ఫిరంగితోటే అటాక్ చేసేవాళ్ళు.
ఇంకా అయితే వెళ్ళిపోదాం మనం.
బాబా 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 వేరే అంటే వేరే ఉంది లొకేషన్ గాయస్.
భయ్యా
మొత్తానికైతే పై పైకి ఎక్కాము. సో ఇదే ఆ నాటి కాలం నాటి ఫిరంగి వచ్చేసి, ఈ ఫిరంగితో ఎన్ని బాంబులు ఇచ్చారనేది మనకు తెలియదు. సో ఇలాంటివి మన నేను ఎక్కడా చూడలేదు. పాతగా అప్పట్లో పుస్తకాల్లో చదువుకున్నాను ఫిరంగిల గురించి, రాజుల గురించి, కోటల గురించి. సో ఇప్పుడు నేను స్వయంగా నేను విజిట్ అవుతున్నాను. సో ఫైనల్లీ ఫిరంగి ఎలా ఉంటుందో కళ్ళారా చూస్తున్నాను. నేను ఒక్కనే చూస్తే సరిపోదు కదా, మీకు కూడా చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను.
ప్రజెంట్ కోటకైతే ఎక్కుతున్నా.
సో చూడండి ఈ ఫిరంగి అయితే ఉంది కదా, లోపల చూసి ఒకసారి ఎట్లుందో.
స్టెప్స్ వచ్చేసినాయి గాయస్. అంత మంచిగా జరగాలని కోరుకున్నాం.
One minute bro. ఇది అసలు అప్పట్లో దీన్ని ఇంత మీదకి ఎలా తెచ్చారో కూడా తెలియదు. ఇంచు అంటే ఇంచు కూడా కదులుతలేదు. సో ట్రై చేస్తా.
నా వల్ల కాదు బ్రో, చేత కాదు కానీ. సో అప్పట్లో శత్రువుల మీద దాడి చేయడానికి ఇంత హైట్లో నుంచి వెళ్ళి చూడండి, అసలు ఇక్కడ నుంచి దాడి చేశారనమాట అప్పట్లో. సో ఎలా ఉంది లొకేషన్ పాయింట్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎలా ఉందో. మేము వచ్చిన రోడ్ అయితే అదే, ఆ రోడ్డు పాయింట్ అయితే వచ్చాము. ఆ రోడ్డు పాయింట్ వచ్చి ఇంత మీదకి అయితే ఎక్కేసాం. సో అసలు అనుకోలేదు ఈ ఈ ప్లేస్ ఇలా ఉందని చెప్పేసి. చుట్టూరుగా మీరైతే లొకేషన్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే.
ఈ విధంగా ఉంది. కానీ
సో నేను ఇలాంటి లొకేషన్స్ కోసం, ఇలాంటి అడ్వెంచర్స్ కోసం, ఇలాంటి ట్రెక్కింగ్స్ కోసం నేను ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను.
చాలా పెద్ద ఫిరంగి ఫ్రెండ్స్, చిన్నగా చాలా చాలా పెద్దది. ఇంతసేపు అంటే కష్టం అంతా ఒక్క క్షణంలో మర్చిపోయినట్టయింది మాకైతే.
సో మన ఈ కొండ బ్యాక్ సైడ్ లొకేషన్ వచ్చేసి ఇదే, వేరే అంటే వేరే ఉంది లొకేషను.
కానీ ఈ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇటువంటి లొకేషన్స్ చూడాలంటే కొన్ని కొన్ని చాలా చూడాలి.
అసలు మొత్తం స్నో తోటి కప్పబడి ఉంది కాబట్టి ఏమంత అబ్జర్వేషన్ అవ్వట్లేదు, కానీ స్నో లేకుండా ఉంటే మాత్రం వేరే కనిపిస్తుంది.
ఎంత మీకు చూడలేకపోతున్నారు, మేము చూపిస్తున్నాం కదా, మీరు రాలేమని బాధపడకండి. మీ పాటు మేము కష్టపడి మేము వస్తున్నాం. మొత్తం ఈ లొకేషన్ ఎంత కవర్ చేసుకోవాలి మాకు మేము.
మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. సో ఇంత కష్టపడి ఎక్కినందుకు సో మీకు మీ లైక్ మీ షేర్ మాకు ఇంపార్టెంట్. సో మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి బెస్ట్ ప్లేసెస్ ఇంకా బెటర్ బెటర్ ప్లేసెస్ అయితే ఇంకా విజిట్ చేసి మీకు అందరికి చూపిస్తాను. అండ్ ఈ ఈ రోజు వీడియో వచ్చేసి ఇది. సో మీరు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చాలా సంతోషిస్తాను. ఈ కష్టాన్ని అంతా ఒక సెకండ్లో మర్చిపోతాను మీరు చేసే షేర్ని బట్టి. సో టుడే వీడియో అయితే ఇదే. సో గాయస్ ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. సో అందరికీ బాయ్, టాటా.